హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే మిలీనియర్ చక్ర, ధనవంతుల డబ్బు సీక్రెట్ తెలిసిపోయిందండి. ధనవంతుల డబ్బు రహస్యాన్ని ఈ రోజు నేను మీ ముందు బట్టబయలు చేయబోతున్నాను. బిచ్చగాడిని సైతం బిలీనియర్ని చేసే చక్రం, శక్తివంతమైన చక్రం, మీ జీవితంలో మిరాకిల్స్ని చేసి చూపించే ఒక చక్రం, ఈ ప్రపంచంలో దేన్నైనా సరే మీ సొంతం చేసే చక్రం, మీ దగ్గర ఏది లేదో దాన్ని మీ దగ్గరకు తెచ్చిపెట్టేటువంటి ఒక శక్తివంతమైన చక్రం, చాలా చాలా శక్తివంతమైన చక్రం. చక్రం పేరులోనే ఉంది కదా బిలీనియర్ చక్ర అని. ఇది ఎవరి దగ్గర అయితే పెట్టుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా బిలీనియర్ అయి తీరాల్సిందే. అంతేకాదండి, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఆరుగురు దేవతల ఆశీర్వాదం ఆశీస్సులు ఇందులో ఇమిడి ఉన్నాయి. అంతమంది దేవి దేవతల శక్తులు ఈ చక్రంలో ఇమిడి ఉన్నాయి అంటే మీరే అర్థం చేసుకోండి ఎంతటి శక్తివంతమైన చక్రమో. మీ తలరాతని, మీ అదృష్టాన్ని ఎలా మార్చగలదో త్రిమూర్తుల శక్తులు, త్రిశక్తుల శక్తులు కూడా ఇందులోనే ఉన్నాయి. జగాలను ఏలేటి జగన్మాత శక్తులన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. ఇది గనక ఒక్కసారి మీ దగ్గర ఉంచుకుంటే చాలు, మీ జీవితం ఎలా మారిపోతుంది, ఎంతలా మారిపోతుందని మీ కళ్ళను మీరే నమ్మలేరు. మీరే కాదండి, ఇంతకాలం మిమ్మల్ని చూసిన వాళ్ళు అయితే ఇంకా అస్సలు నమ్మలేరు. ఏంటి ఈ వ్యక్తినేనా నేను ఇన్ని రోజులు చూసింది, నాకు తెలిసిన వ్యక్తేనా, ఇంతకాలంగా ప్రతి రూపాయి కోసం అహర్నిశలు రేయింపవుళ్ళు కష్టపడిన వ్యక్తేనా ఈరోజు ఎంత గొప్ప స్థాయిలో కోటీశ్వరునిగా ఎదిగిపోయాడు అంటూ ఎదుటివారు ముక్కు మీద వేలేసుకుంటారు. అంతటి అద్భుతాన్ని చేసి చూపించే ఒక చక్రం. మరి ఈ బిలీనియర్ చక్రాన్ని మీరు కూడా రాసుకోవాలి, మీ దగ్గర ఉంచుకోవాలి అని మనసులో ఆశ మొదలైంది కదా. అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూస్తేనే నేను ఏం చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, ఎంత అద్భుతంగా చెప్తున్నారంటే, ఎంతమంది నాకు కామెంట్స్ పెడుతున్నారు అంటే, మెయిల్స్ పెడుతున్నారంటే, చాలా మంచి గురువు గారిని పరిచయం చేశారండి, నిజంగా మీకు thanks అండి అంటూ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, చిట్టికేసినంతలో పరిష్కరించి మీ చేతిలో పెట్టేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందుబాటులో ఉంటారు గురువు గారు. ఒకసారి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా మీకు ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మేము చాలా కష్టాల్లో ఉన్నామండి. ఆ కష్టం తీరే దారి దొరకటం లేదు. దానికోసం ఎన్నో పూజలు, పరిహారాలు చేశాం, ఎన్నో ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ చెప్పుకున్నాం, ఎన్నో మెథడ్స్ ఉపయోగించేసాం. కానీ ఇరవ్వంత ఫలితం కూడా లేదు. ఎన్నో అఫర్మేషన్స్ కూడా చెప్పుకున్నామండి, అయినా కూడా ప్రయోజనం లేదు. మా ప్రాబ్లమ్స్ తీరటం లేదు, మా కష్టాలు తీరటం లేదు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తీరటం లేదు, మాకు ఏది కూడా కలిసి రావటం లేదు. లక్ అన్నది మా జీవితంలోకి తొంగి కూడా చూడట్లేదు. మా దగ్గర ఏది కూడా లేదండి, మా దగ్గరికి అసలు రాదు, వచ్చినా ఎక్కువ రోజులు ఉండదు. ఎందుకో తెలీదు మా జీవితం ఎలా తయారైపోయింది అనుకునేవాళ్ళు ఈ బిలీనియర్ చక్రాన్ని మీ దగ్గర ఉంచుకుంటే చాలండి. ఇది వరకు మీ దగ్గర ఏదైతే లేదో అలాంటి ప్రతి ఒక్కటి కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తుంది. ప్రతి ఒక్కటి మీరు కోరింది. ఒక్కసారి కళ్ళు మూసుకొని మీ జీవితంలో ఏది లేదో దాన్ని ఆలోచించండి. మీ దగ్గర మీ జీవితంలో ఏం కరువైందో మీకే అర్థమవుతుంది. అంటే కొంతమందికి డబ్బు ఉంటుంది, కొంతమందికి సిరి సంపదలు ఉండవు, కొంతమందికి డబ్బు ఉండదు, కొంతమందికి అప్పుల బాధలు ఎక్కువగా ఉంటాయి, ఇంకొంతమందికి సొంత ఇల్లు, కారు, భూములు, బంగ్లా ఇలా ఉండవు, ఇంకొంతమందికి ప్రేమ ఉండదు, ఇంకొంతమందికి డబ్బు ఉంటుంది, ఆస్తి ఐశ్వర్యం ఉంటుంది, కానీ ఆరోగ్యం ఉండదు, ప్రేమించే మనుషులు ఉండరు, ఇంకొంతమందికి సమాజంలో గుర్తింపు ఉండదు, ఇంకొంతమందికి మంచి మనసే ఉండదు. అసలు ఎప్పుడు చూసినా నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఆలోచనలు వస్తూనే ఉంటాయి. కానీ వారు వారిని వారు కంట్రోల్ చేసుకోవటానికి, నెగిటివ్ ఆలోచనలు రాకుండా ఉండటానికి ఎంత ట్రై చేస్తుంటారు, కానీ వాళ్ళ వల్ల అవ్వటం లేదు. ఎంతసేపటికి నెగిటివిటీతో మనసు, మైండ్, ఆలోచనలు ప్రతి ఒక్కటి నిండిపోయి ఉంటాయి. అలాంటి వాళ్ళు కొంతమందికి ఓర్పు, సహనం ఉండవు. ఇంకొంతమందికి వారికి మంచి చదువు ఉంటుంది, కానీ కోరిన ఉద్యోగం ఉండదు, కోరిన జాబ్ ఉండదు. ఇంకొంతమందికి చదువు, ఆస్తి, ఐశ్వర్యం అన్నీ కూడా ఉంటాయి, పెళ్లి చేసుకోవటానికి సరైన వ్యక్తి దొరకదు. ఇంకొంతమందికి దేనికి లోటు ఉండదు, కానీ పిల్లలు ఉండరు, మనశ్శాంతి ఉండదు, నా అని చెప్పుకోవటానికి ఒక్క మనిషి ఉండరు, కష్టంలో ఆదుకోవటానికి ఒక్క మనిషి కూడా ఉండరు. ఇలా మీ జీవితంలో మీకు ఏది కరువు అయింది ఆలోచించండి. ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకోండి, మీకే అర్థమైపోతుంది మీ జీవితంలో ఏది లేదు అని, ఏం కరువు అయిపోయిందని. దానికోసం ఈ బిలీనియర్ చక్రాన్ని మీ దగ్గర ఉంచుకున్నారు అంటే మీ జీవితంలో మీరు ఏది కోల్పోయారో, ఏది మిస్ అయిపోయారో, మీ జీవితంలో ఏది లేదో, అది డబ్బు కావచ్చు, ఆస్తి కావచ్చు, అంతస్తు కావచ్చు, హోదా కావచ్చు, పేరు కావచ్చు, ప్రతిష్ట కావచ్చు, జాబ్ కావచ్చు, కోరిన వ్యక్తి కావచ్చు, పిల్లలు కావచ్చు, ఏదైనా ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గరికి వచ్చి చేరుతుంది. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే చాలు, అన్నింటికీ పరిష్కారం ఈ చక్రం ఒక్కటే. ఈ చక్రం ఒక్కటి మీ దగ్గర ఉంది అంటే మీ జీవితంలో మీరు చక్రం తిప్పుతారు, మీ జీవితం సుడి తిప్పుకోగలరు మీ చేతులతో మీరే. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అదృష్టం, లక్కు అనేది తన్నుకుంటూ వస్తుంది. ఇన్నాళ్ళు మీరు అనుభవించిన కష్టాలు, బాధలు, దరిద్రం ప్రతి ఒక్కటి ఎగిరి అవతల పడతాయి. ఇక ఈ దరిద్రం ఎప్పుడు వెళ్ళిపోతుందో మీ గుమ్మంలో కాచుకు కూర్చున్న అదృష్టం సిరి సంపదలతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఒక్కసారి మనిషి జీవితంలోకి అదృష్టం అంటూ ఎంటర్ అయ్యింది అంటే ఇక దేనికి లోటు ఉండదు. ప్రతి ఒక్కటి కూడా ఆ ఇంట్లో తాండవం చేస్తాయి. అలాంటి అద్భుతమైన మిలీనియర్ బిలీనియర్ చక్ర ఈరోజు మీకు నేను పరిచయం చేయబోతున్నాను. ఇక ఈ బిలీనియర్ చక్ర గురించి నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను, నమ్మకంగా చెప్తున్నాను అంటే త్రిమూర్తుల శక్తి, త్రిశక్తుల శక్తి మనకు మన మీద లేకపోతే మన జీవితంలో ఏది సాధించలేం, సంపాదించలేం. అలాంటి త్రిశక్తులు అయినటువంటి అమ్మవార్లు లక్ష్మి, సరస్వతి, పార్వతి, ఈ త్రిశక్తుల శక్తి, అలాగే త్రిమూర్తులు అయినటువంటి అయ్యవార్లు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి అంతా కూడా ఈ బిలీనియర్ చక్రాలో ఇమిడి ఉంది. ఈ ఆరుగురు దేవీ దేవతల శక్తి నిండుగా మెండుగా ఈ చక్రంలో ఉంది. అంటే ఈ చక్రాన్ని దగ్గర పెట్టుకుంటే సాక్షాత్తు త్రిమూర్తులు, త్రిశక్తులు మీ దగ్గర ఉన్నట్టే మిమ్మల్ని నడిపిస్తారు. ఇంతమంది దేవీ దేవతల శక్తి మీ దగ్గర ఉంటే మీకు దేనికైనా లోటు ఉంటుందా? ఉండగలదా? మీరు పట్టిందల్లా బంగారం అయిపోదా? చెప్పండి. మీకు దేనికైనా లోటు అంటూ ఉంటుందా? అస్సలు ఉండదు. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి కష్టతర పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి సంకష్టాల్లో చిక్కుకుని ఉన్నా మీకు దేవతల గైడెన్స్ అన్నది ఉంటుంది. సరైన దారి చూపిస్తారు. అరే నువ్వు ఈ దారిలో వెళ్ళు, నీకు కావాల్సిన దానికోసం వెతుక్కుంటున్నావు కదా, నీకు రావాల్సిన దానికోసం ఎదురు చూస్తున్నావు కదా, నువ్వు ఈ దారిలో వెళ్ళు, నీకు కావాల్సింది అందుతుంది, తీసుకొని నీ జీవితాన్ని ఆనందమయం చేసుకో అంటూ అటు దారి చూపిస్తారు ఈ దేవతలు. సరైన దారిలో నడిపిస్తారు. అంతకు మించిన భాగ్యం మనకు ఇంకేదైనా ఉంటుందా? కావాలా చెప్పండి? దేవతలే మనకు దారి చూపిస్తుంటే, మన దగ్గర ఉంటే, మార్గనిర్దేశనం చేస్తుంటే, మంచి చెడులు చెప్తుంటే ఇంకా మన జీవితం అదృష్టమయం కాక కష్టాల్లో ఇంకా కూడా ఉంటుందా? అస్సలు ఉండదు. ఈ శక్తివంతమైన బిలీనియర్ చక్ర చూసుకున్నట్లయితే ఈ చక్రం మొత్తం కూడా ట్రయాంగిల్స్తో నిండిపోయి ఉంటుందండి. మధ్యలో ఒక బిందువు ఉంటుంది. ఈ బిందువుని శ్రీ మహాలక్ష్మిగా చెప్తారు. ఈ బిందువు అన్నింటికీ మూలం కదా, ఒక బిందువే అన్నింటికీ మూలం అవుతుంది. ఈ కేంద్ర బిందువు నుంచి వచ్చే ఎనర్జీ కానీ, ఈ త్రిమూర్తులు త్రిశక్తుల నుంచి మనకు వచ్చే ఎనర్జీ కానీ, ఎంత అద్భుతంగా పనిచేస్తాయంటే మన దశ దిశ మన తలరాతని మార్చేస్తాయి, మన జీవితం సుడి తిరిగిపోతుంది. అలాంటి ఎనర్జీ కావాలి అన్నప్పుడు ఈ బిలీనియర్ చక్రాన్ని మనం ఉపయోగించుకున్నాము అంటే మన దరిద్రం అంతా కూడా దూరం చేసుకోవచ్చు, పట్టిందల్లా బంగారం చేసుకోవచ్చు, కోట్లను కుమ్మరించుకోవచ్చు. ఇక ఇందులో చూసుకున్నట్లయితే మనం మొత్తంగా స్పైరల్స్తో నింపేస్తామండి. అంటే మొత్తం కూడా అండపిండ బ్రహ్మాండాన్ని ఈ బిలీనియర్ చక్రాలు దాచి ఉంచాం. అండపిండ బ్రహ్మాండ శక్తి మీ దగ్గర ఉంటే మీ జీవితం ఎలా ఉంటుంది? ఒక ఆట ఆడేసుకోవచ్చు జీవితంలో. మీరు కోరిన దాన్ని సొంతం చేసుకోవచ్చు. మీరు కన్ను పెట్టి, మీ దృష్టి పెట్టి, మీ చూపుడు వేలు పెట్టి ఇది నాకు కావాలి అంటే మీ సొంతం కాకుండా ఉండగలదా? ఎంత శక్తి మీ దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా మీరు కోరింది కోరినట్టుగా మీ సొంతం అవుతుంది. ఎందుకంటే దైవిక శక్తి మీ చుట్టూ ఉంది, ఒక రక్షణ వలయంలా ఉంది. దేవుడి రక్షణలో, భగవంతుడి రక్షణలో, త్రిమూర్తుల త్రిశక్తుల రక్షణలో మీరు ఉన్నారు. ఏది కావాలన్నా, ఏది పట్టుకున్నా బంగారమయమైపోతుంది. ఏది కావాలన్నా అది మీ దగ్గరికి ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఈ బిలీనియర్ చక్రాన్ని ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. మీరు ఒక వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్నుతో రాసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఈ చక్రాల్లోనే మనం ముగ్గురు త్రిమూర్తులు, ముగ్గురు త్రిశక్తులు పేర్లు కూడా రాస్తున్నాం. వారి శక్తి అంతా ఇక్కడే ఉంటుంది. అంటే పైన బ్రహ్మ, కింద సరస్వతి, అంటే ఆపోజిట్గా రాస్తాం. ఇటు లెఫ్ట్ సైడు కాళీ, ఇటు ఆపోజిట్ రైట్ సైడు శివ, శివుని పేరు. ఇక రైట్ సైడు పైన లక్ష్మి, కింద విష్ణు, ఇలా ఆపోజిట్లో రాస్తాం. మధ్యలో ఈ బిందువు ఏదైతే ఉందో ఈ బిందువు శక్తి అంతా ఇంత కాదు. ఇక ఈ స్పైరల్స్ అన్నవి మనం యూనివర్స్ పిక్ చూసుకున్నట్లయితే కూడా ఈ స్పైరల్స్ ఇట్లా రౌండ్ తిరుగుతూ అట్లానే కనిపిస్తుంది. అంటే యూనివర్స్ శక్తి అన్నట్టు. చాలా శక్తివంతమైన బిలీనియర్ చక్ర ఈ చక్ర. దీన్ని మీరు వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్తో రాసుకొని మీ దగ్గర ఉంచుకుంటే చాలు. మీ పర్సులో అయినా పెట్టుకోండి, లేదా ఒక బుక్లో రాసి మీ దగ్గర క్యారీ చేయండి. మీరు పడుకునేటప్పుడు తల కింద పెట్టుకోండి, లేదా పూజా గదిలో పెట్టుకోండి. ఒక్కసారి ఈ బిలీనియర్ చక్ర మీరు రాసి మీ దగ్గర పెట్టుకున్నారంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. దేనికి లోటు ఉండదు. ఏది కావాలి అంటే అది ఉరుకుల పరుగుల మీద మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఎలా ఒక అయస్కాంతం పెట్టి ఇనుమును ఎలా అట్రాక్ట్ చేస్తాం మనం, అలా ఈ బిలీనియర్ చక్రతో ప్రతి ఒక్క దాన్ని కూడా మన దగ్గరికి మనం అట్రాక్ట్ చేసుకుంటున్నాం. అంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, చెడు ఆలోచనలు ఉండవు, దుష్టశక్తులు పీడ పిశాచులు ఉండవు, నరదృష్టి ఏడుపులు ఉండవు, కన్ను దృష్టిలు ఉండవు. పిల్లలు మొండితనం పోతుంది, మాట వినటం మీరు చూస్తారు, మంచిగా చదువుతారు, జీవితంలో ఎదుగుతారు. ఇంట్లో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆ ఇంట్లో అన్యోన్యత ఉంటుంది. కోరిన డబ్బు కోరినట్టు మీ దగ్గరికి వచ్చి చేరుతూనే ఉంటుంది. మీరు ఏవైతే కోరికలు అనుకుంటున్నారో అవన్నీ తీరిపోతాయి. ఏది కొనాలి అనుకుంటున్నారో అన్నీ కూడా కొంటారు. ప్రతి ఒక్కటి మీరు మనసు పడింది మనసు పడ్డట్టుగా జరిగి తీరుతుంది ఈ బిలీనియర్ చక్రం మీ దగ్గర ఉంటే. ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తాను ఈ చక్రాన్ని, మీకు కుదిరితే వైట్ పేపర్ మీద రాసుకోండి. ఇక ఈ బిలీనియర్ చక్రాన్ని మేము రాసుకోలేమండి అని అనుకునే వాళ్ళు నాకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను. అక్కడ మీ డీటెయిల్స్ కనుక మీరు పెడితే మీకు ఆ బిలీనియర్ చక్ర అనేది నేను పంపిస్తాను. దాన్ని హీలింగ్ చేసి మరింత శక్తివంతంగా తయారు చేసి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు బిలీనియర్ చక్ర కావాలి అన్నవాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. తప్పకుండా మీకు బిలీనియర్ చక్ర అన్నది మీకు నేను పంపిస్తాను, హీల్ చేసి హీలింగ్ చేసి. ఇక రాసుకుంటాము అన్నవాళ్ళు తప్పకుండా మీరు మీ అంతటా మీరే రాసుకోండి, ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే మొత్తానికి ఈ బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంటే మీరు ఖచ్చితంగా బిలీనియర్ అయిపోవటం ఖాయం. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరుగుతుందండి. ఇక్కడ ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి అని అంటే కనుక ఏ రోజైనా పర్లేదు, కానీ చక్కగా స్నానం చేసుకుని దేవుడు ముందు కూర్చొని రాసుకున్నాక పూజ గదిలో కాసేపు పెట్టి ధూపం దీపం వేశాక దేవుడి ముందు ఒక వన్ అవర్ ఉంచేసి ఆ తర్వాత మీరు పర్సులో పెట్టుకుంటారా, బీరువాలో పెట్టుకుంటారా, లేదా ఒక బుక్లో రాసి మీ తల కింద పెట్టుకుంటారా, లేదా పూజా మందిరంలో పెట్టుకుంటారా, మీ ఇష్టం. మీకు ఏది కరువైందో అది మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ బిలీనియర్ చక్రం మీకు ఎక్కడ పడితే అక్కడ అస్సలు దొరకదండి. మీరు గూగుల్లో వెతికితే కూడా దొరకదు. అంటే అక్కడ చాలా కష్టంగా ఉంటుంది అది మీ వల్ల. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను తప్పకుండా మీకు ఈ బిలీనియర్ చక్రాన్ని పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను, అందరికీ యూజ్ అవుతుందని కూడా అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.